అందరికీ నమస్కారం అండి. కొత్త సంవత్సరంలో చైత్రమాసం తర్వాత వచ్చే మాసము వైశాఖ మాసము. వైశాఖ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. వైశాఖ మాసంలో ఎందుకు అంత ప్రత్యేకత? వైశాఖ మాసంలో మనము ఏ పూజలు పునస్కారాలు చేయాలి? వైశాఖ మాసంలో ఏ దేవుణ్ణి పూజించాలి? ఏ దేవుణ్ణి పూజించటం వలన మంచి ఫలితాలు వస్తాయి? వైశాఖ మాసంలో మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు మొదలైన అనేక విషయాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు మనము వైశాఖ మాసం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాము. చైత్రమాసం తర్వాత వచ్చే మాసమే వైశాఖ మాసము. ఈ వైశాఖ మాసంలో మహావిష్ణువు సంపదల దేవత అయిన లక్ష్మీదేవిని పూజించటం జరుగుతుంది. వైశాఖ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో గంగా నది లాంటి పవిత్రమైన నదుల్లో స్నానం చేయటము చాలా మంచిది. పరశురాముడిని, బంకే బిహారీలను పూజించటం వల్ల మనశ్శాంతి లభిస్తుందని, అనేక సమస్యలు పరిష్కారం అవుతాయని, ఏర్పడిన దుఃఖాలన్నీ తొలగిపోతాయని చెప్తుంటారు. విశాఖ నక్షత్రములో సంబంధం కలిగి ఉండటం వల్ల ఈ మాసాన్ని వైశాఖ మాసం అంటారు. విశాఖ నక్షత్రానికి అధిపతి బృహస్పతి ఇంద్రుడు. అందుకే ఈ మాసమంతా స్నానము, ఉపవాసము, పూజలు చేయటం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ మాసంలో పరశురాముని జయంతి, అక్షయ తృతీయ, మోహిని ఏకాదశి లాంటి అనేక ప్రముఖ పండుగలు ఉన్నాయి. స్కందపురాణంలో వైశాఖ మాసాన్ని గురించి ప్రస్తావించడం జరిగింది. భగవంతుని ఆరాధించటానికి, పరోపకారం చేయటానికి, పుణ్యాన్ని పొందటానికి ఇది చాలా అనువైన మాసము. అందుకే ఈ మాసంలో పక్షుల కోసము నీటి తొట్లు ఏర్పాటు చేయటము, చెట్లను రక్షించటము, జంతువులకు పక్షులకు ధాన్యాలు నీరు అందించడం లాంటి మొదలైన పనులు కనుక చేసినట్లయితే సకల దేవతల యొక్క అనుగ్రహము లభిస్తుంది. వైశాఖ మాసంలో నీటిని అందించటము చాలా మంచిదిగా పురాణాల్లో చెప్పబడింది. జలదానము సమస్త దానాల కంటే చాలా గొప్పది. ఈ సమయంలో ఎవరికైనా ఫ్యాను కానీ, చెప్పులు కానీ, గొడుగు ఇలాంటివన్నీ దానం చేయటము చాలా మంచిది. వైశాఖ మాసంలో విష్ణుమూర్తికి నెమలికలు సమర్పించటం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ మాసంలో ఎవరైనా బ్రాహ్మణులకు కానీ ఆకలితో అలమటిస్తున్న పశువులకు ఆహారం పెట్టేవారికి అంతులేని పుణ్యం లభిస్తుంది. శాస్త్రాల ప్రకారము విష్ణుప్రియం వైశాఖం అంటారు. అందుకే ఈ మాసంలో పేదవారికి చెప్పులు, గొడుగు దానం చేసినట్లయితే నేరుగా వైకుంఠానికే వెళ్తారని నమ్ముతుంటారు. వైశాఖ మాసంలో ప్రతిరోజు రావి చెట్టును పూజించే ఆచారం కూడా ఉంది. రావి చెట్టులో విష్ణుమూర్తి నివాసం ఉంటాడు. అందువలన ప్రతిరోజు రావి చెట్టుకి నీరు గనక సమర్పించి సాయంత్రం ఆవనూనె దీపం వెలిగించాలి. మహావిష్ణువుని ఇలా పద్ధతి ప్రకారం పూజించినట్లయితే సకల కోరికలు నెరవేరుతాయి. విష్ణుమూర్తికి మనము ఎప్పుడు పూజ చేసినా తులసాకులతో గనక పూజ చేసినట్లయితే అఖండమైన పుణ్యం లభిస్తుంది.
వైశాఖ మాసంలో ఆర్థిక లాభం కోసము ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. అలాగే సంతానం లేని వారు గర్భం ధరించటానికి బిడ్డల యొక్క సంక్షేమం కోసము ఓం కలి కృష్ణాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. అలాగే కుటుంబంలో ఉన్న అందరి క్షేమం కోసము ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా ఈ మంత్రాలను వైశాఖ మాసంలో జపించినట్లయితే అన్ని సమస్యలు తొలగిపోతాయి. వైశాఖ మాసంలో కొన్ని ప్రత్యేకమైన పనులు చేసినట్లయితే జీవితంలో అనేక మంచి ఫలితాలు వస్తాయి. ఈ మాసంలో విష్ణుమూర్తిని పూజించిన వారికి అన్ని కష్టాలు దుఃఖాలు తొలగిపోతాయి. నువ్వులు, మామిడికాయలు, వస్త్రాలు మొదలైన వాటిని దానం చేయటం వల్ల అనేక మంచి ఫలితాలు కలుగుతాయి. వైశాఖ మాసంలో చేసే దానాల వల్ల పూర్వజన్మలో చేసుకున్న పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. వైశాఖ మాసంలో అక్షయ తృతీయ వస్తుంది. ఇది చాలా శుభప్రదమైన రోజుగా చెప్తారు. అందువలన అక్షయ తృతీయ రోజు బంగారము, వెండి లేదా ఏదో ఒక కొత్త వస్తువును కొంటారు. ఇలా చేయటం వల్ల జీవితంలో ఆనందము పెరుగుతుంది. సకల దేవతల అనుగ్రహంతో అన్ని సమస్యలు తొలగిపోతాయి. వైశాఖ మాసంలో సాధారణంగా ఎండలు ఎక్కువగా ఉంటాయి. అందువలన గొడుగులు, నీటి పాత్రలు, చెప్పులు లాంటివి దానం చేయటానికి ఇది చాలా మంచి సమయము. ఎండలో పనిచేసే వారికి, అలాగే జంతువులకు, పక్షులకు కొన్ని ఆహార పదార్థాలను, నీరు మొదలైనవి ఇచ్చే ఏర్పాట్లు చేయాలి. ఇలా చేయటం వల్ల సకల దేవతలు సంతోషపడతారు. వారి యొక్క అనుగ్రహము మీ పైన ఎప్పుడూ ఉంటుంది. ఏదైనా వ్యాధులతో బాధపడేవారు రోగాల నుంచి ఉపశమనం పొందాలంటే కంచు పాత్రలో ఆహారం తీసుకోవాలి. వైశాఖ మాసంలో ప్రతి సోమవారం రోజు శివునికి రుద్రాభిషేకం తప్పకుండా జరుపుకోవాలి. స్వామివారికి ప్రత్యేక వస్తువులను సమర్పించాలి. ఇలా చేయటం వల్ల మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అత్యంత ప్రాముఖ్యత ఉన్న వైశాఖ మాసంలో ఈ పనులన్నీ చేసినట్లయితే విష్ణుమూర్తి యొక్క దయ, లక్ష్మీదేవి యొక్క దయ తప్పకుండా మీ మీద కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.